అది మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని వడ్డేరా కాలనీ. చీకటి పడితే చాలు ఇక్కడ ప్రజలకు కంటి మీద కునుకు ఉండటం లేదు. కొన్ని రోజులుగా ప్రతి క్షణం భయం భయంగా గడుపుతున్నారు. రాత్రంతా కాపలా కాస్తున్నారు. అసలేం జరిగింది? ప్రజలు ఎందుకు అంత ఆందోళన చెందుతున్నారు? ఎందుకు రాత్రంతా కాపలా కాస్తున్నారు?
చీకటి పడితే చాలు ఇళ్లపై రాళ్ల శబ్దాలతో వణికిపోతున్నారు ఆ ప్రాంతవాసులు. గత కొన్ని రోజులుగా రాత్రి ఏడు గంటల నుండి పన్నెండు గంటల వరకు ఇళ్లపై రాళ్లు, మట్టి పెళ్ళలు పడుతున్నాయి. ఏ ఇంటి కప్పులపై చూసినా రాళ్ల కుప్పలు కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఆ కాలనీకి చెందిన రాపోలు దర్గయ్య అనే వ్యక్తి ఇంటి ముందు పసుపు, కుంకుమ, ముగ్గులతో కొబ్బరికాయలు కొట్టి దీపం వెలిగి ఉంటుంది. ఇది చూసి తట్టుకోలేక వారు కుటుంబ సభ్యులతో కలిసి ఇంటికి తాళం వేసి వలస వెళ్లిపోయారు. అయితే ఏదో శక్తి కాలనీని ఆవహించిందని, దెయ్యమో భూతమో తమను పగబట్టిందా లేక ఎవరైనా చేతబడి చేశారా అని ఆందోళన చెందుతున్నారు. ఈ సమస్య నుంచి తమకు విముక్తి కల్పించండని పోలీసులు, మున్సిపల్ అధికారులకు స్థానికులు మొరపెట్టుకుంటున్నారు. ఇరవై ఏళ్లుగా వీళ్లు ఇక్కడే నివాసం ఉంటున్నారు. ఎప్పుడూ ఇలా జరగలేదని, ఇప్పుడు ఈ విచిత్ర వ్యవహారంతో భయానికి గురవుతున్నామని, అసలు ఏం చేయాలో తోచడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. టెక్నాలజీ యుగంలోనూ ఇలాంటి సంఘటనలు జరగటం, ఇంటికి తాళం వేసి వలస వెళ్లడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే ఎవరైనా ఉద్దేశపూర్వకంగానే ఇలా చేస్తున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది? ఇలా చేయటం వల్ల ఎవరికి లాభం అనేది అంతు చిక్కడం లేదు. స్థానికులు రాత్రంతా గస్తీ తిరుగుతూ ప్రాణనష్టం జరగకుండా జాగ్రత్తలు పాటిస్తున్నారు. ఇప్పటికైనా పోలీసులు, జిల్లా ఉన్నతాధికారులు స్పందించి తమకు ఈ సమస్య నుంచి విముక్తి కల్పించాలని కోరుతున్నారు.